నమస్తే, Lalitha News కి స్వాగతం. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, అర్హులకే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలంటూ నెల్లికుదురు మండల మునగలవీడు గ్రామ బీఆర్ఎస్ పార్టీ నేత ప్రవీణ్ రావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు నెల్లికుదురు వరకు ద్విచక్ర వాహన ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందించి రహదారిపై నిరసనతో ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో హోరెత్తించిన బీఆర్ఎస్ శ్రేణుల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నేత నల్లని నవీన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు, ఆరు గ్యారంటీ హామీలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అసంపూర్ణంగా సంపూర్ణంగా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. కొనుగోలు కేంద్రాలు ధాన్యం కొనుగోలులో జాప్యంతో రైతులు ఇరవై రోజులుగా పడిగాపులు పడుతూ రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు డబ్బులు దండుకొని అనర్హులను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో చేర్చడం దుర్మార్గమని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాలు వెంటనే ధాన్యం కొనుగోలు చేసి అర్హులకే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, లేని ఎడల ఆందోళన తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ఆందోళనలో ములగలవీడు గ్రామ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో హోరెత్తించిన బీఆర్ఎస్ శ్రేణులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నేత నల్లాని నవీన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు, ఆరు గ్యారంటీ హామీలతో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేయలేదని ధ్వజమెత్తారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలులో జాప్యంతో రైతులు ఇరవై రోజులుగా పడిగాపులు పడుతూ రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు డబ్బులు దండుకుని అనర్హులను ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో చేర్చడం దుర్మార్గమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కొనుగోలు కేంద్రాల్లో వెంటనే ధాన్యం కొనుగోలు చేసి అర్హులకే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని, లేని ఎడల ఆందోళన తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ఆందోళనలో మునుగులవీడు గ్రామ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయని ప్రభుత్వం, ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయని ప్రభుత్వం, అర్హులకు ఇందిరమ్మ లేని ప్రభుత్వం, నిజమైన లబ్ధిదారులకు ఇల్లు లేని ప్రభుత్వం, నిజమైన లబ్ధిదారులకు ఇల్లు లేని ప్రభుత్వం, తులం బంగారు లేని ప్రభుత్వం, పింఛన్లు పెంచని ప్రభుత్వం, మాయ మాటలు చెప్పిన ప్రభుత్వం, మోసపూరిత వాగ్దానాలు చెప్పి చేసిన ప్రభుత్వం. ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక తప్పిదాలను ఫోర్ ట్వంటీ హామీలు అయితేనేమి, ఇందిరమ్మ పథకంలో అవకతవకలైతేనేమి, పేర్ల లబ్ధిదారుల్లో ఉన్న వాళ్ళకే మరి పేర్లు నమోదు చేస్తున్నటువంటి క్రమంలో మా మునగలేడు గ్రామం నుండి అధిక సంఖ్యలో మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడేటువంటి నాయకులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి ఎక్కడ లేని విధంగా మరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నెల్లికుదురు మండలం మునగలేడు గ్రామం నుండి అధిక సంఖ్యలో పాల్గొని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజమైన లబ్ధిదారులకు కనుక పథకాలు అందనట్లయితే చాలా భయంకరమైనటువంటి మరి రాస్తారోకోల రూపైన కానివ్వండి, విభిన్నమైనటువంటి మరి మేము వ్యతిరేకతను తెలియపరిచి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేయడం వరకు మేము పోరాడతాం. బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. ప్రతి గ్రామంలో కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పోరాడతారని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాను. జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.